Warangal బల్దియా కమిషనర్కి నిరసన సెగ తగిలింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి జరగడం లేదని డివిజన్ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్పొరేటర్తో కలిసి ధర్నా చేపట్టారు. గత కౌన్సిల్ సమావేశంలో ప్రతి డివిజన్కి యాభై లక్షల రూపాయల అభివృద్ధి కోసం కేటాయించారు. ఈ మేరకు ఇరవై ఏడవ డివిజన్ అబ్బనికుంటలో కమిషనర్ ఆదేశాలతో నూతన సీసీ రోడ్లను మంజూరు చేశారు. రోడ్ల నిర్మాణం సగంలో ఉండగానే అర్ధాంతరంగా రోడ్లు వేయడం నిలిపివేశారు. దీంతో కమిషనర్ ఆదేశాలపై డివిజన్ ప్రజలు ఆగ్రహానికి గురయ్యారు.
రోజు తిరుగుతాను ఆఫీస్కు, రోజు తిరుగుతాను ఆఫీస్కు, రోజు తిరుగుతాను ఆఫీస్కు.
అది అక్కడ కూడా పనులు ఉన్నాయి కదా సార్, మాకు కూడా పనులు ఉన్నాయి కదా, మేము కూడా ఫ్యామిలీసే కదా, మేము
శుక్రవారం నాడు రమ్మన్నారు, శుక్రవారం నాడు రమ్మన్నారు, శనివారం నాడు రమ్మన్నారు,
వారు స్టేట్ గవర్నమెంట్ రోడ్లు వేయించుకోవాలి అంటారు, స్టేట్ గవర్నమెంట్ రోడ్లు వేయించుకుంటారు. ఇక్కడ రోడ్లు రోడ్లు వేయమని వీళ్ళు అంటారు. ఏంది
రిక్వెస్ట్ చేస్తాను. మళ్ళీ రేపటి
శాంక్షన్ అయిన అన్ని స్టేట్ గవర్నమెంట్ రోడ్లు వేయించుకోవాలి. అటు రేవంత్ రెడ్డి చెప్తారు. ఇప్పుడు ఇక్కడ రోడ్లు శాంక్షన్ అయినాయి క్యాన్సిల్ చేస్తారు. ఏంది ఇది?
మా బాధ ఎవరు అర్థం రోజు తిరుగుతాను ఆఫీస్కు. మాది ఇరవై ఏడవ డివిజన్ కార్పొరేటర్ చింతాకుల అనిల్ కుమార్. ప్రతి కౌన్సిల్ తీర్మానంలో, కౌన్సిల్ ఎజెండాలో పోయిన జూలైలో జరిగినటువంటి కౌన్సిల్లో ఇచ్చినటువంటి ప్రతి డివిజన్కి ఇచ్చినట్టుగానే నాకు కూడా యాభై లక్షల రూపాయలు వర్క్స్ కోసం ఇచ్చినటువంటి మూడేళ్ల నుంచి నేను వర్కౌట్ చేస్తున్నటువంటి పని ఏదైతే నాలుగు పర్యాయాలు వరదలు వచ్చిన క్రమంలో మన అబ్బనికుంట ప్రాంతంలో అంతా కూడా లోతుకు గురయ్యి అవన్నీ కూడా వరదలు ఎఫెక్ట్ అయ్యి అందరికి కూడా వాళ్ళ యొక్క నడుముల లోతు నీళ్ళు వచ్చి ప్రజలందరూ కూడా అస్తవ్యస్తంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్న దృష్ట్యా అక్కడ పనులు పెట్టి ఐదు గల్లీల్లో రోడ్డు పెట్టి ఆ యొక్క లెవెలింగ్ ఆఫ్ రోడ్స్, ఎందుకనంటే సరౌండింగ్ రోడ్స్ అన్నీ కూడా నర్సంపేట రోడ్డు కానీ ఇవన్నీ కూడా చుట్టుపక్కల రోడ్స్ అన్నీ కూడా ఎత్తయి మా అబ్బనికుంట ప్రాంతం లేబర్ కాలనీకి ఎదురుగా ఉంటుంది.
ఎక్కడది?
నా ఇరవై ఏడవ డివిజన్లో ఐదు రోడ్లు పెట్టిన తర్వాత ఆ పని సాకారమై ఒక గల్లీలో డ్రైన్ వేస్తున్నాము, మిగిలిన డ్రైన్ వేసి దాని తర్వాత సీసీ రోడ్ల కానీ వచ్చిన క్రమంలో పదిహేను రోజులు పని ప్రోగ్రెస్లో ఉండంగా సీసీ రోడ్ వేస్తుంటే ఎవడో కంప్లైంట్ చేసినట్టుగా ఉరికొచ్చి అక్కడ అర్ధాంతరంగా సగం రోడ్డు ఆపించిన చరిత్ర ఇయ్యాల Warangal నగరంలో ఎక్కడా లేని విధంగా నా డివిజన్లో నా అబ్బనికుంట ప్రాంతంలో నా ప్రజలకు అన్యాయం అయింది అని చెప్పేసి నేను ముక్త కంఠంతో వాళ్ళందరూ కూడా ఇవాళ కౌన్సిల్ సమావేశం గ్రీవెన్స్ అనుకొని వచ్చిళ్ళు వాళ్ళు. మాది ఇరవై ఏడవ డివిజన్.